సుమారు 6 దశాబ్దాలుగా ఐరన్ వ్యాపారంలో ప్రముఖంగా రాణించిన పబ్బ పుల్లయ్య, ఐరన్ మర్చెంట్ ప్రొపరైటర్ పబ్బ పుల్లయ్య శుక్రవారం తెల్లవారుజామున కన్నుమూశారు. ఆయన వయసు 92 సంవత్సరాలు. గత కొన్ని నెలలుగా వృద్ధాప్య సమస్యలతో అనారోగ్యంగా ఉన్న పుల్లయ్య ఈ రోజు తుదిశ్వాస విడిచారు. ఒకనాటి జనగామ తాలూకా కేంద్రంలోని వ్యాపార కుటుంబంలో డిగ్రీ పట్టా పొందిన తొలి యువకుడు పబ్బా పుల్లయ్య. 3 సంవత్సరాల క్రితమే అతని భార్య మృతి చెందింది. పబ్బా పుల్లయ్యకు ఐదుగురు కుమారులు, ఒక కూతురున్నారు. అందరూ తండ్రి మార్గంలో వాణిజ్య రంగంలో రాణించారు. పెద్ద కుమారుడు చనిపోగా ఆయన కుమారుడు పబ్బా విజయ్, చంద్రశేఖర్, నాగేశ్వరరావు జనగామలో ఉండగా సాగర్, శ్రీనివాస్ హైదరాబాద్లో స్థిరపడ్డారు. జనగామలో జరిగే సామాజిక, ఆధ్యాత్మిక సేవా రంగాలకు ఎవరు సారథ్యం వహించినా తన వంతు సహకారాన్ని అందించి ప్రోత్సహించిన దాత పబ్బా పుల్లయ్య తన మరణానంతరం కూడా తన నేత్రాలను లయన్స్ నేత్రదానం విభాగం చైర్మన్ గంగిశెట్టి ప్రమోద్ కుమార్ ప్రేరణతో దానం చేసి ఇరువురికి కంటిచూపు కలిగించడానికి దోహదపడ్డ సేవా నిరతుడు పబ్బా పుల్లయ్య మృతి పట్ల పట్టణంలోని వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు వారి గృహం సందర్శించి నివాళులర్పించారు. పూర్వ జిల్లా governor doctor D Lavakumar Reddy, senior journalist Kanna Parasuramulu, Kasam Anjaiah, doctor Macherla Bhikshapathi, chamber అధ్యక్షుడు పోకల్ లింగయ్య, పజ్జూరు గోపయ్య, జయహరి, లక్ష్మీ నర్సయ్య, why Sanjeeva Reddy, Bajaj కుటుంబ సభ్యులు నాగబండి సుదర్శనం, రవీందర్, అల్లాడి ప్రభాకర్, జైన రమేష్, ఐత శ్రీనివాస్ తదితరులు పబ్బా పుల్లయ్య మృతికి తమ సంతాపాన్ని తెలియజేశారు.